జై శ్రీరామ్, జై gomatha. ఈరోజు ఇప్పుడు మళ్ళీ 12 ఈ బర్రెలను పట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు తీసుకొచ్చి పట్టుకోండి పోలీసు వాళ్ళు. దీన్ని మొత్తం ఇట్లా దాని గర్భసంచి బయటికి వెళ్ళింది చూడండి. ఇది మొత్తం ఇది అంటే ఇది చనిపోయే, ఇది ఇరిగి చనిపోయే పరిస్థితి ఉంది మొత్తం. చూడండి, మీకు చూస్తే ఎంత బాధ అంటే అక్కడ చూపిస్తుందా మొత్తం అది గిట్ట లేవలేని పరిస్థితి ఉంది మొత్తం. ఇప్పుడు టోటల్గా ఇప్పుడు మనకి ఇప్పుడు 100కి ఎక్కువనైనాయి. ఇప్పుడు 90 ప్లస్ మొత్తం చచ్చిపోతుంది అంటుంది. ఇది కొట్టుకుంటుంది మొత్తం, చనిపోయే మొత్తం పరిస్థితులు ఉంది చూడండి. విపరీతంగా కొడతారు, ఎంత విపరీతంగా అంత విపరీతంగా కొడతారు. లేవలేని పరిస్థితుల ఘోరంగా వేస్తారు. మనకేమో ఇప్పుడు ఇంకా ఫోన్ చేసారు, మనకేం సౌకర్యం లేదు. సౌకర్యం లేని కారణంగా దించుకోవడానికి వీల్లేదు. మొత్తుకుంటే ఎంత బాధ అంటే అంత బాధ అనిపిస్తుంది చూడండి. ఇంకా మీరు బాధ బాధ అనిపించేది అంటే ఒకటి చూపిస్తాను. మాకు ఏడుపు ఏడుపుతో ఏడుపు అయితే గ్యారంటీ వస్తుంది చూడండి. దీన్ని ఇట్లా మేము మిషన్ ద్వారా గిట్ట పైకి లేపినాం. పైకి లేపినా గిట్ట ఇది ఇది లేస్తలేదు, ఉండలేదు. ఇది మరి ఘోరంగా దీన్ని బాగా కొట్టే దాంతో దాని లోపల ఆర్గాన్స్ ఖరాబ్ అయినాయి. ఇంకా చూడండి, ఇంకా మీకు ఇంకో చూపిస్తా. ఇంకా అది దయచేసి కొంచెం పూర్తిగా వీడియో చూడండి. అలానే కొంచెం మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా వీడియోలు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వేరే వాళ్ళకి గిట్ట వీడియోలు పోయే అవకాశం ఉంటుంది. ఎన్ని రోజుల నుంచి నేను సబ్స్క్రైబ్ అడగలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చూడండి, ఇంకా అది ఇటా ఇటా నేను చూడలే నువ్వు. గొంతు వాసిందండి దీనికి, గొంతు వాసిందండి. గొంతు వాసింది దానికి మొత్తం.
ఇది లేస్తలేదు అది.
ఇది మొత్తం లేవలేను చూడండి, లోపలిపోతుంది మొత్తం. ఇంకా లేవలేదు ఇది మొత్తం ఆవు.
లే, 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 ఒక్కసారి నీకు.
ఈ కాలు మలుసు, ఈ కాలు మలుసు.
ఒక్క నిమిషం. లే, లే, పైకి లే, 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 నిలబడు.
స్టాండ్ లేద్దామా?
మరోసారి పట్టు, ఒకసారి పట్టు. నిలబడు. చూడండి, ఇంకా అది ఇంకా చనిపోయే పరిస్థితి. ఇంకా దాన్ని ఇప్పుడు ఆ స్టాండ్ వేయాలి. అందరూ అనుకుంటారుగా గోశాల అంటే గోశాల మెయింటైన్ చేయడం ఈజీ ఈజీ అనుకుంటారు. ఏంటంటే ఇన్ని ఆవులు చూసి మా పనోళ్ళు గిట్ట, పనోళ్ళు వస్తానికి గిట్ట ఇబ్బందికరంగా అయింది. మేము పనోళ్ళకి మినిమం 3 నెలల జీతం ఇవ్వలే. 3 నెలల అంటే నెలకి 20,000, 3 నెలల జీతాలు ఇవ్వలే మా పనోళ్ళకి. దీంట్లో ఇప్పుడు ఎన్ని ఆవులు ఇప్పుడు వచ్చిన ఆవులు ఎన్ని ఆవులు చచ్చిపోతే గిట్ట తెలియదు మాకు. దీంట్లో అట్టించు అట్టించు దానికి ఇట్లా కాళ్ళకి కట్టేస్తారు. కాళ్ళకి కట్టేయడం వల్ల ఏంటంటే దానికి మొత్తం నడవరాక చచ్చిపోతానికి అట్లా కడతారు కాళ్ళకి. ఇంకో మొత్తం దానివల్ల మొత్తం మొత్తం అట్లేం చూడు, మరి ఘోరంగా అయిపోయింది. చూడండి, నేనంటే ఒకటి చెప్పదలుచుకున్నా మనందరికీ. ఏంటంటే మీ ఇన్ని కొద్ది ఆవులు చంపడానికి ఇన్ని కొద్ది వేల ఆవులు పోతున్నాయి. మనం గోశాల మనం రక్షించాల్సిందే రక్షించగలుగుతున్నాం. ఎందుకంటే ఇంకా ఎక్కువ మేము ఇప్పటికే మన అంటే 102 దాకా ఉంటాయి. ఏంటంటే ఇది మెయింటెనెన్స్ మాకు 60 ఆవులు ఉన్నప్పుడే నెలకి 70,000 దాకా ఖర్చు అవుతుంది దీనికి. ఎందుకంటే ఒక ఆవుకి 40 రూపాయలు లెక్క వేసుకున్న గిట్ట 70,000, 78,000 దాకా అయింది అప్పుడు ఖర్చు. ఇప్పుడు ఇంకా 108 ఉన్నాయి. 108 అంటే ఇంకా ఫుల్ ఖర్చు అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇంకా ఆవు ఒక 40 రూపాయలు అంటే దాంట్లోనే జీతగాళ్ళకి, దాంట్లోనే గోమాతలకి, దాంట్లో అన్నీ. ఇంకా సౌకర్యాలు ఏంటంటే ఇంకో ఇప్పుడు వర్షం వచ్చింది అనుకోండి, ఏంటంటే ఒకటి ప్లీజ్ దయచేసి అండి, వర్షం వచ్చింది అనుకో, ఇన్ని ఆవులు ఆల్రెడీ ఆ షెడ్లో మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఆ షెడ్లకి ఆవులు పోలేవు. ఇంకా ఈ గొర్రెల గిట్ట ఫుల్ అయిపోయినాయి, ఆ షెడ్ల గిట్ట పోలేవు. ఇక్కడ ఇంకా మాకు షెడ్డు సౌకర్యం లేదు. దయచేసి ఇప్పుడు గోమాతల కోసం మా కోసం సాయం చేసిన ఇప్పుడు ఒక నెలకి సరిపోను ఆహారం కోసం రఘు సార్ మాకు సాయం చేసారు. అలానే ఎవరైనా కొంచెం ముందుకొచ్చి ఇంకా మీరు సాయం చేయగలుగుతారని నేను కోరుకుంటున్నాను. ఏంటంటే మీరు సాయం చేయబట్టే గోమాతలు ప్రతి ఒక్కటి బతుకుతాయి. మీరు ఎంత ఇచ్చినా సమస్య లేదు. మీరు ఒక 10 రూపాయలు ఇచ్చినా గోశాలకు సాయం చేసినట్టే. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా మీరు మీ వల్లనే ఇప్పుడు ఇంకో ఇక్కడ నీళ్ళు ఇట్లా ఇట్లా ఆనందంగా ఇట్లా నీళ్ళు gomatha నీళ్ళు తాగుతున్నాయన్నా, ఇట్లా ఆనందంగా గడ్డి తింటున్నాయన్నా గిట్ట అంతా మీ వల్లనే, మీరు చేసిన సాయం వల్లనే. ఎందుకంటే ఆ బోర్ వేయించిన దాత వల్లనే ఆ నీళ్ళు తాగుతున్నాయి. ఎందుకంటే మీ ప్రతి ఒక్కటి మీకు gomatha ఎప్పుడు మంచిగా చేస్తుంది. కానీ మనం కొంచెం gomatha కోసం మంచిగా చేయాలి. దయచేసి ఇవన్నిటి ఆవులన్నీ, ఇవన్నీ నోరులేని జీవాలన్నిటిని, మా ఆవులన్నీ ఇంకో ఇట్లాంటి ఎన్నో ఆవులు కింద పడి కొట్టుకుని ఎన్నో ఎన్నో ఆవులు ఉన్నాయి. అట్లాంటి ఆవులన్నింటినీ కాపాడే బాధ్యత మనదే. నేను నా వంతుగా నేను చేస్తున్నాను. మీ వంతు గిట్ట మీరు సాయం చేయండి దయచేసి గోమాతల కోసం. నేను ఎప్పుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని అడుగుతున్నాను కానీ ఇంకా మా వీడియోలు ఎక్కువ అంటే పోక చేయక ఈ అంటే ఎక్కువ పబ్లిసిటీ ఉన్న వాళ్ళకే ఎక్కువ ఫండ్స్ వస్తాయి. ఒక్కొక్కరు చెప్తుంటే ఏదో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి పబ్లిసిటీ ఉంది, వాళ్ళు చేయగలుగుతారు. ఎందుకంటే మాకు పబ్లిసిటీ లేదు కాబట్టి మా వీడియోస్ మీ ఎంత కష్టపడినా గిట్ట, మీ ఎంత చేసినా గిట్ట మాకు మేము అప్పు చేసి చేయవలసి వస్తుంది. ఎందుకంటే పబ్లిసిటీ ఉన్న వాళ్ళు అనుకో, ఒక్క వీడియో పెట్టగానే కథం వాళ్ళకి వేలు వేలు వస్తాయి, వాళ్ళకి ఆహారం వస్తుంది, పచ్చిగడ్డలు వస్తాయి, అన్నీ వస్తాయి. వాళ్ళ గోమాతల కోసం ఆడ ఉండు మళ్ళీ ఉన్నాయంటే గోమాతలు 10-20 ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఎన్నో ఫండ్స్ వస్తాయి. కానీ అంటే వాళ్ళ గురించి అనుకోకండి, మేము మా గురించి, గోమాతల గురించి, నా గురించి కాదు, మా గోమాతల కోసం, మన గోమాతల కోసం అడుగుతున్నాను నేను. దయచేసి మీ వంతు సాయం చేయండి. ఇప్పుడు అదే చూసిరండి, లేకపోతే ఆవు చచ్చిపోతట్టుంది. ఈ ఆవు మా నిన్న నుంచి కొట్టుకుంటూనే ఉంది అది ఆవు. దాంట్లో ఇప్పుడు ఆ బర్రెలు దాంట్లో అవి గిట్ట చచ్చిపోతట్టున్నాయి. దయచేసి నా వీడియో కొంచెం మీరు ప్రతి ఒక్కటి పూర్తిగా చూడండి, తెలుస్తుంది నేను ఏం చేస్తున్నా ఏం సంగతి అని తెలుస్తుంది. ఈరోజు ఇంకా వేరే ప్రోగ్రామ్ చేద్దాం అంటే గోమాతలకు అరటి పండ్లు పెడదాం అనుకున్నా, పెడదాం అనుకున్నా అన్నిటికీ. అంటే మాకు రఘు సార్ గారు అరటి పండ్ల కోసం ఇచ్చిండు. అన్నిటికీ ఎంత అవుతుందో అంత అన్నీ తెచ్చిపెట్టండి, ఒక్కొక్క దానికి ఒక రెండు రెండు మూడు మూడు అని చెప్పిండు సారు. తెద్దాని లోపల ఆవులు పట్టుకొని దించేసి లోపలే ఈ టైం అయింది. ఎందుకంటే అవి చనిపోయే పరిస్థితి ఉన్నాయి కాబట్టి వాటిని చూసుకుని సరిపోయింది. రేపైనా ఖచ్చితంగా తెచ్చుకొని పెడతా అరటి పండ్లు. దయచేసి మీరు గోశాల కోసం, gomatha కోసం సాయం చేయండి. మా వీడియోలు ఎక్కువ శాతం కొంచెం వేరే వాళ్ళకి పోతట్టు ట్రై చేయండి. మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మీ వల్లనే గోమాతలు బతుకుతాయి, మీరు లేకుంటే గోశాల లేదు. ఒక్కొక్కరు అనొచ్చు, మరి చేతకానప్పుడు ఎందుకు పెట్టుకున్నావు అని అనొచ్చు.
అంటూ ఉంటారు కొంతమంది సాటుంగా, ఎంతమంది అంటుంటారు చేతకానప్పుడు ఎందుకు చదువుకున్నా అంటే, ఈ మోజాలు పోయి చచ్చిపోతుంటే ఇక్కడ కళ్ళ ముందు చచ్చిపోతుంటే మాకు సంబంధం లేదు పోనీ అని అంటారా ఎవరైనా? అనరుగా. అట్లనే ఇది గిట్ట చచ్చిపోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మా గోశాలను దించండి, అది నీళ్ళు ఆహారం తింటే ఏదో తింటే అన్నిటితో పాటు ఉంటాయని దించుతాం అట్లా. సరే, జై శ్రీరామ్, జై gomatha. నేను అన్న తప్పు మాట్లాడుంటే నేను కొంచెం మా గోశాల కోసం మీరు సాయం చేయండి. వీలైనంత వరకు మీకు తోచినంత వరకు షేర్ చేయండి వీడియోస్. జై శ్రీరామ్, జై gomatha. ఇంకొకటి, త్వరలో కొంచెం ఈ షెడ్డు దేవుని దయవల్ల కొంచెం షెడ్డు పూర్తి అయ్యేటట్టు చూస్తున్నాను. ఇవన్నిటికీ మాకు గడ్డి అయితే సరిపోదు, ఎందుకంటే ఇటు 60 ఆవులు ఉన్నాయని మాకు ఇటువరకు 60 ఆవులు ఉండే, 60 ఆవులు అనుకొని గడ్డి తీసుకొచ్చినాం. ఇప్పుడు 102 ఆవులు అయినాయి, మొత్తం 102 అయినాయి. ఇంకా మాకు గడ్డి గిట్ట సరిపోదు. దయచేసి మీరు మీ వంతుగా సాయం చేసే వాళ్ళు చేస్తున్నారు. మాకు మీకు మీరు నెల నెల ఇచ్చేవారు ఉందనుకో, మాకు నెల నెల ఇచ్చేవారికి మీరు మేము మా గ్రూప్లో యాడ్ చేస్తూనే ఉన్నాం. ఎవరు ఇస్తారు ఏం సంగతి అని దాంట్లో పెడుతూనే ఉన్నాం, ఎవరెవరు అమౌంట్ ఇచ్చారని. మాకు 100 రూపాయలు ఇచ్చిన కూడా మా గ్రూప్లో పెడుతూనే ఉన్నాం, ఎవరెవరు ఇచ్చారు ఏం సంగతి అని. దయచేసి గోశాల కోసం gomatha కోసం సాయం చేయండి. దీన్ని ఇట్లా నిలబెట్టినా కూడా నిలబడలే పరిస్థితి అయిపోయింది దీనికి. ఈ స్టాండ్ పైన ఇంత ఆయాస పడుతుంది. మంచి లాభం తాగుతుంది కదా, తాగుతుందా? దాన్ని ఇంకా పైకి అది కింద పడిపోతాడు చచ్చిపోతాడు కదా, దాన్ని పైకి ఎక్కించిన ఇట్లా మొత్తం పైకి ఎక్కించి నీళ్ళు గిట్ట తాగలేకపోతుంది, ఏడుస్తుంది. ఎండకి మనమే తట్టుకోలేము, గోమాతలు కూడా తట్టుకోలేవు. దయచేసి కొంచెం షెడ్ కొంచెం ఎంత త్వరగా నిర్మాణం అయితే అంత మంచిగా అనిపిస్తుంది. కొంచెం సౌకర్యం కూడా లేదు గోశాలకి. కొంచెం ఎవరైనా ముందుకొచ్చి మీకు తోచినంత సాయం చేయాలని కోరుకుంటున్నాను.